గుంటూరు జిల్లా పెదకాకాని మండలం గోలకురివి గ్రామానికి చెందిన ఆర్మీ జవాన్ నడింపల్లి రవీంద్ర కుమార్ తన కుటుంబ భూమికి రక్షణ కల్పించాలని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తాను గత 23 సంవత్సరాలుగా దేశ రక్షణలో సేవలు అందిస్తున్నానని, ప్రస్తుతం కూడా సర్వీసులో కొనసాగుతున్నానని తెలిపారు. తమ తాతగారి ద్వారా సంక్రమించిన ఇళ్ల స్థలాల్లో పురాతన కాలంలో పింక ఇల్లు ఉండేదని, అది శిథిలావస్థకు చేరుకోవడంతో అన్నదమ్ముల సహకారంతో కొత్త ఇల్లు నిర్మించుకున్నామని చెప్పారు. కుటుంబ సభ్యులకు రాకపోకలకు ఇబ్బంది లేకుండా తమ సొంత భూమిలో నుంచి 10 అడుగుల బజారును వదులుకున్నామని తెలిపారు. అయితే దక్షిణ వైపున ఉన్న తమ పెదతాత మనవడు నడింపల్లి దానకృష్ణారావు తమ కుటుంబ సభ్యులను సంప్రదించకుండా ఎలాంటి సంతకాలు లేకుండానే ఆ బజారును జాయింట్ బజారుగా చూపిస్తూ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆరోపించారు.
ఆ సొంత బజారుకి దక్షిణం వైపున ఉన్న మా పెద్ద తాత మనవడైన నడింపల్లి దానకృష్ణారావు దానిని తన సొంత ఆస్తుల్ని పార్టేషన్ రిజిస్ట్రేషన్ చేయించుకొని మా సొంత బజార్ని తను జాయింట్ బజారుగా చూపిస్తూ మా కుటుంబ సభ్యుల్ని ఎవరిని సంప్రదించకుండా ఎటువంటి సంతకాలు లేకుండా తను రిజిస్టార్ చేయించడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ కోసం నేను ఈరోజు కలెక్టరేట్కి రావడం జరిగింది. ఇక్కడ నుంచి చెప్పడం ఏమిటంటే రిజిస్ట్రేషన్ అయిన దాన్ని మేము క్యాన్సిల్ చేయలేము, మీరు కోర్టుకు వెళ్ళాలి అని చెప్తున్నారు. మా స్థలంలో అతను వచ్చి తను ఇష్టం వచ్చినట్టు జాయింట్ బజార్ అని తనే నిర్ణయించి రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని గవర్నమెంట్ వారు సరైన మ్యాటర్గా దీన్ని తీసుకొని రద్దుపరచాలని నేను కోరుకుంటున్నాను. మీడియా ముఖానికి నేను తెలియజేయింది ఏమనగా, మా దేశ రక్షణ కోసం చేసే వాళ్ళ కోసం గవర్నమెంట్ కూడా ఏదైనా చేయాలి, మాకంటూ ఒక ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ప్రిఫరెన్స్ ఉండాలి. నేను దేశం కోసం రక్షణ చేస్తుంటే మా కుటుంబ సభ్యులను రక్షించే వాళ్ళు ఎవరు లేని అప్పుడు ఏమి ఉపయోగం లేదు. రెండవది, దానకృష్ణారావు 2010 నుంచి ఇదే కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. భూదందాలకి, దొంగ రిజిస్ట్రేషన్లకి ఆయన ఎవరి ఆస్తులనైనా కానీ డెత్ సర్టిఫికెట్లు ఎక్కడి నుంచి అయినా పుట్టించి అనేక విధాల మెలికలు పెట్టి డాక్యుమెంట్ పుట్టించుకొని మా చిన్న తాతగారైన కొడుకులను అందరినీ ఆ ప్రాంతంలో లేకుండా చేశాడు. ఇప్పుడు మమ్మల్ని కూడా ఈ రహదారి పేరు పెట్టి జాయింట్ ఉందని చెప్పి మమ్మల్ని కూడా అక్కడ లేకుండా చేయాలని చూస్తున్నాడు. నడింపల్లి దానకృష్ణారావు తన భార్య అరుణ కుమారి ఒక గ్రామానికి ఆమనేటర్ అయ్యి ఉండి ఆవిడ ముందుగానే ప్రీ ప్లాన్గా చేసుకొని మగవాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు అని చెప్పి పోలీస్ స్టేషన్లకి వెళ్ళి వీళ్ళని పిలిపించడం, ఇబ్బందులు పెడతాం, మా కుటుంబ సభ్యుల్ని ఎవరు చెప్పినా వినకుండా వాళ్ళకి భయం అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టు రాజ్యం ఏలాలని ఆ ప్రాంతంలో చూస్తున్నారు. మా తాతల